ఫేస్ పైన ముడతలు పడుతూ అంటే అది సాగిపోవడం ఇలాంటి వాటికి ఒక మంచి రెమెడీ మనతో చెప్పడానికి మనతో పాటు ఉన్నారు M D Ayurveda doctor T Mahesh Babu గారు. అసలు ఈ రెమెడీ ఏంటో డాక్టర్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలామందికి ఫేస్ మొత్తం ముడతలు పడుతూ సాగిపోతూ ఉంటుంది. అలాంటి వారు టైట్ చేయించుకుంటూ ఉంటారు.
అవును.
సో అలా కాకుండా బయట విత్ కెమికల్స్తో కాకుండా వాళ్ళు టైట్ చేసుకోకుండా ఒక రెమెడీ ఉంది, ఈ రెమెడీని ఫాలో అవుతే కంపల్సరీ ఆటోమేటిక్గా మీ ఫేస్ టైట్ అవుతుంది, ఆ ముడతలు పోతాయి అని చెప్పేసి అంటున్నారు కదా, ఆ రెమెడీ ఏంటి, అది ఎలా చేసుకోవాలి?
సో ఈ యాంటీ రింక్లింగ్ అని ఒక ట్రెండ్ నడుస్తుంది. మీరు అన్నట్టుగా ట్రీట్మెంట్స్ చాలా కామన్ అయిపోతున్నాయి. బట్ అలాంటి అనవసరమైన ట్రీట్మెంట్స్కి అండ్ అన్నెసరీ కెమికల్స్కి వెళ్లకుండా అందరికీ ఇలా ఆయుర్వేదిక్లో డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, డిఫరెంట్ మెడిసిన్స్తో ఉన్నాయని చెప్పి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఇది రతన్మాల అని అంటారు, ఒకటి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇది.
Okay sir.
అండ్ ఇదేంటంటే లొద్దుగా చెట్టు అని ఒకటి ఉంది. సో ఆ లొద్దుగ చెట్టు బెరడు యొక్క పౌడర్ అనమాట.
Okay sir. Okay sir.
So లొద్దుగ బెరడు మనకి దొరుకుతుంది. సో ఈ రతన్మాల అంటే ఇప్పుడు వీటితో పాటు ఇంకా అతి మధురం అని ఇలాంటివి స్కిన్కి సంబంధించిన ఆయుర్వేదిక్లో చెప్పబడిన ఒక గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి.
Okay sir.
So ఇలాంటివి అన్నీ ఒక ఫార్ములేషన్గా చేసి ఇప్పుడు మేము మెడిసిన్ కూడా ఇస్తూ ఉంటాము. So first of all main important ఏంటంటే అతి మధురం ఒకటి, ఈ లొద్దుగ చెట్టు బెరడు ఒకటి, ఈ రతన్మాల ఒకటి. సో వీటిని మనం ఈ పౌడర్ కింద చేసుకుని మనం మిల్క్ కానీ రోజ్ వాటర్లో కానీ యాడ్ చేసుకుని అప్లై చేసుకుంటే ఇప్పుడు ఏదైతే మనకి ఒక ఏజ్తో సంబంధం లేకుండా మీరు చెప్పినట్టు ఆ ముడతలు అనేవి కనిపిస్తూ ఉంటాయో అది పోయి స్కిన్ టైటన్ అనేది మెయింటైన్ అవుతుంది. సో దానికి ఇది one of the best remedy. So డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తే డెఫినెట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నా పేషెంట్స్కి మేము ఈ ఫామ్లో చేసిన కాంబినేషన్ క్రీమ్ లా క్రీమ్ లా కూడా చేసాము అండ్ ప్యాక్ లా కూడా చేసాము. ఇచ్చి కంప్లీట్ మంచి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ ఉన్ పేషెంట్స్ ఉండి వాళ్ళు కొంతమంది అంటే చేసుకోలేని వాళ్ళు తీ అడిగి తీసుకుని యూజ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ట్రై చేయాలి, యూజ్ చేద్దాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు.
సార్, ఈ రెమెడీని మనం ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, దీన్ని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్?
సో మనం ఈ రతన్మాల అన్నది దాన్ని, ఈ పౌడర్ని అండ్ నేను చెప్పినట్టు అతి మధురం అనే పౌడర్ని కావాలంటే చందన కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వీటిని మనం కొంచెం రోజ్ వాటర్లో తీసుకుని ఇవన్నీ మిక్స్ చేసేసుకుని హ్యాపీగా ఫేస్కి అప్లై చేసుకుని ఒక twenty minutes half an hour morning and evening మన టైం పట్టించి, లేదా మార్నింగ్ ఒకసారి అయినా సరే సరిపోతుంది. సో కంటిన్యూస్గా ఒక కొన్ని days seven days or ten days use చేసుకుని తర్వాత ఇంకా రిజల్ట్ కావాలి అనుకుంటే ఇంకొంచెం డేస్ యూజ్ చేయొచ్చు. సో ఇవి పౌడర్ ఫామ్లో నేను చెప్పినట్టు మిల్క్ అనుకోండి, మిక్స్ చేసుకుని ఉంచకుండా ఎప్పటికప్పుడు కావాల్సినప్పుడు మిక్స్ చేసుకుని అప్లై చేసుకుని పౌడర్ అనేది స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.
Okay sir.
లేదు రోజ్ వాటర్ అనుకుంటే రోజ్ వాటర్ ఏదైనా పర్వాలేదు. సో ఖచ్చితంగా ఇది మాత్రం యూజ్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ ఉన్న తర్వాత వాష్ చేసేసుకొని ఆ తర్వాత నార్మల్ హాట్ వాటర్ బాత్ తీసుకుంటే ఈ సీజన్లో కూడా చాలా బెటర్గా ఉంటుంది. ఎప్పుడెప్పుడు కరెక్ట్గా ఏ సీజన్కి ఆ ఫ్రూట్స్ వస్తాయో ఆ ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వాటర్ మిలన్ తీసు ఆ సీజన్లో తీసుకోవాలి, సమ్మర్ సీజన్. నెక్స్ట్ ఇప్పుడు గోవా అనుకోండి, ఎప్పుడు అవైలబుల్ ఉంటే తీసుకోండి. ఆరెంజెస్ ఉన్నాయి, ఆరెంజ్ తీసుకోండి. ఎందుకంటే ఆ ఆరెంజ్ జ్యూస్ అనేది కూడా స్కిన్ యొక్క ఎలాస్టిసిటీ మెయింటైన్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఈవెన్ మీరు వినుంటారు బ్రైట్నింగ్కి దానికి కూడా ఆరెంజ్ పీల్ని మనం ఎక్స్టర్నల్గా అప్లై చేసి కూడా యూజ్ చేస్తారు. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అండ్ పపాయా తీసుకోవచ్చు. ఇలాగా ఫ్రూట్స్ డిఫరెంట్ డిఫరెంట్ తీసుకుని నెక్స్ట్ కమింగ్ టు వెజిటేబుల్స్ మనం తీసుకుంటే కనుక ఫైబర్ రిచ్ వెజిటేబుల్స్ అవన్నీ బాగా తీసుకోవాలి. అండ్ వాటరీ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ బాగా ఇప్పుడు మనం కీరా దోశ ఇలాంటివి కూడా ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అండ్ ఇది కాకుండా డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్, ఇప్పుడు వాల్నట్ కానీ బాదం కానీ ఇలాంటివి రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కనుక మనకు ఆ న్యూట్రిషన్ అనేది ఖచ్చితంగా చెందుతుంది.
హ్మ్. ఓకే సార్. మన ప్రేక్షకుల కోసం అంటే మడతలు ఉ- ఉన్న వాళ్ళకి అంటే స్కిన్ టైట్ అవ్వడానికి ఓ బెస్ట్ రెమెడీ అయితే మన ప్రేక్షకులకు తెలియజేశారు. Thank you sir.
Thank you.